అంద వికారంగా కనిపిస్తుంది. ఎస్, సైన్స్ మీరు నెట్లో కొట్టండి, the most beautiful structure అని కొట్టండి, వాళ్ళంతా సైంటిస్టులు అందమైన కళ్ళు, అందమైన ముక్కు, అందమైన పళ్ళు పళ్ళు అన్నీ పెట్టేసరికి మనం చూసేసరికి అంద వికారం కనబడతారు. కానీ అకార్డింగ్ టు సైన్స్ ప్రకారం అదే అందం. కానీ మనం లోపంగా, మనలో లోపాలు ఉన్నది కాబట్టే మనం చాలా అందంగా కనపడతాం. అర్థమవుతుందా మీకు? మనలో ఏమున్నాయి? మీ లోపం ఉందా? మీకు లో మీ చిత్త మీకు లోపమైన అందం ఉందా? లోపమైన అందం ఉందా లేకపోతే అందంగా లేరా? మీరు అందంగా ఇంకా కావాలనుకుంటున్నారా? మీరు బాగా గుర్తుపెట్టుకోండి, మీరు నెట్లో కూడా చూడండి, the most beautiful structures అని కొడితే ఆ ఫేస్, అందమైన కళ్ళు ఎట్లుంటాయి అంటారు కదా, అవి మీ కళ్ళు బాగున్నాయి, మీ కళ్ళు బాగున్నాయి, ఆ కళ్ళని తీసుకొచ్చి ఒక దగ్గర పెట్టండి. మీకు ముక్కు బాగుంది, ముక్కు ముక్కు అట్లా మొత్తం బాడీలో అన్నీ ఎడిట్ చేయండి. చూస్తే మన రూపాలలో లోపం ఉంది కాబట్టి అందంగా కనబడతాం. మీకు ఒక చెప్తాను, మెకలెంజిలో ఎవరైనా తెలుసా మీకు? ఏమైనా మెకలెంజిలో మోషే యొక్క రూపాన్ని తయారు చేశాడు ఎవరు? మెకలెంజిలో. అందుకే మనము బైబిలే కాదు, అన్ని విషయాలలో మంచి నాలెడ్జ్ ఉండాలి. నేను నేను ఏమనుకుంటానంటే దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు ఎలా ఉండాలంటే చాలా మంచి జ్ఞానవంతులుగా ఉండాలి. చెప్తాను, అది కూడా చెప్తాను, జ్ఞానవంతులు ఆ అందం ఎలా ఉంటుందో కూడా చెప్తాను. సో మెకలెంజిలో మోషే యొక్క యొక్క ప్రతిమను చేస్తాడు. ప్రతిమను చేసి చాలా అద్భుతమైన ప్రతిమను చేస్తాడు. మీరు మెకలెంజిలో అని కొట్టండి. చేసిన తర్వాత ఆయన కోపం వస్తుంది, ఇంత అందంగా చేశానే మోషేను, మోషే మాట్లాడు అంటాడు. విగ్రహం ఏం మాట్లాడుతుంది అంటే ఆ అందానికి తన్మయం పొందుతాడు ఎవరు? చేసిన మెకలెంజిలో. అప్పుడు తీసి సుత్తబెట్టి వేసి కొడతాడు, ఘాటు పడుతుంది. ఆ ఘాటు ఎప్పటికి అట్లనే ఉంది. కానీ మోషే ఆ ప్రతిమ చాలా అందంగా ఉంటుంది. మీరు చెక్ చేసుకోండి, మెకలెంజిలో మోజస్ని ఆ చక్కగా చేశాడు. సో కాబట్టి మన రూపాలు మన